నమస్కారాలు. సో ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్లో రాష్ట్ర కార్యదర్శి సాంబశివరావు గారు లోతుగానే విశ్లేషణాత్మకంగా అనేక అంశాలను ప్రస్తావన చేశారు. ఇవాళ కెసిఆర్ పంటలు ఎండిపోతున్నాయని నిన్న మరి ఎండిపోతున్న పంటల దగ్గరికి వెళ్ళి ముసలి కన్నీరు కారుస్తా ఉన్నాడు. వాస్తవికంగా 2014లో ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యత చేపట్టిన తర్వాత 15లో రైతుల ఆత్మహత్యల పరంపర వందలాది మంది చేసుకుంటే కనీసం పరామర్శించలేదని చెప్పేసి అప్పుడు వామపక్షాలు, ప్రజా సంఘాలు, రైతు సంఘాలు పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. అసలు ఆయన నియోజకవర్గం గజ్వేల్ నుంచే రైతుల ఆత్మహత్యల పరంపర నివారించండి అని చెప్పి బస్సు యాత్ర నిర్వహించారు. అవన్నీ గతం నిర్వహించుకోవాలి. తర్వాత కరువుకు సంబంధించిన సహాయ చర్యలు చేపట్టడంలో అలా కెసిఆర్ చెప్తా ఉన్నారు 25,000 ఎకరానికి మంచిదే, రైతుకి ఎంత ఇచ్చినా తక్కువనే, నిజంగా కూడా పెట్టుబడి అయితే లేదంటే అవుతుంది. కానీ నువ్వెంత ఇచ్చినావు? నువ్వు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు 10 ఏళ్ళు ముఖ్యమంత్రివి, రైతన్నలు అంటే రైతు ప్రభుత్వం అన్నావు, రైతులు రాజు చేస్తా అన్నావు, మరి నీవేమి ఎంత ఇచ్చినావు చెప్పు ఒకసారి, చెప్తే సంతోషపడతాం. ఎంత ఇచ్చావు, ఎంతమందికి ఇచ్చావు? నువ్వేమి చేయకుండా ఒకటి ఆత్మస్థుతి పరనింద, ఒకటి రాయి వారేయడం, ఇది ముమ్మాటికి ముసలి కన్నీరే, ఇది ముమ్మాటికి ఒక మోసపూరితమైన విధానం అని చెప్పేసి మేము అభిప్రాయపడుతున్నాం. రెండవది, ఇవాళ